బిస్మిల్లాహిర్ రహ్మానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. వరుసలను సరిచేయడం. వరుసలు అనేటప్పటికీ మనం నమాజుకు వెళ్తున్నాం, అక్కడ నిలబడి నమాజు చదివేదాన్ని వరుసలు అని అంటాము. అక్కడ వరుసల్లో పాదానికి పాదం, భుజానికి భుజం కలిపి నిలబడాలా, లేకపోతే దూరాన్ని పెట్టుకుంటే ఇదే సరైనదా అనే భావాన్ని ఈరోజు మనం ఈ యొక్క బయాన్ ద్వారా స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే మనం విన్నామో దాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇక విషయానికి వస్తే హజ్రతు నోమన్ బిన్ బషీర్ రదియల్లాహు అన్హు వారు ఇలా తెలియజేస్తున్నారు: మేము నమాజు కోసం నిల్చున్నప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందుగా మా వరుసలను తిన్నంగా ఉండేలా సరిచేసేవారు. వరుసలు సరైన తర్వాత ఆయన తక్బీరే తహరీమా చెప్పేవారు, అంటే నమాజు ప్రారంభించేవారు. దీనికి ఆధారం సహీ ముస్లిం, అబుదావుదు, తిర్మిది, నసాయి మరియు ఇబ్ని మాజా హదీసులు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ అర్థమవుతున్న విషయము, ఎవరైతే నమాజు చేస్తానికి నిలబడ్డారో వారు వచ్చి వరుసలను చాలా తిన్నంగా, అంటే ముందుకు వెనక్కి ఉండకుండా సరిసమానంగా ఒకే విధంగా ఒకే సరిసమానంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇక వేరొక ఉల్లేఖనంలో హజరత్ అనస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా హెచ్చరించారు: వరుసలను సరిచేయండి, నేను మిమ్మల్ని వెనక నుండి కూడా చూస్తున్నాను. అప్పుడు మాలో ప్రతి వ్యక్తి భుజానికి భుజం, పాదానికి పాదం కలిపి నిలబడేవారు. దీనికి ఆధారం సహీ బుఖారీ ఒకటి హదీస్ నెంబర్ ఏడు వందల ఇరవై ఐదు, పేజీ నెంబర్ ఆరు వందల అరవై ఒకటి. అలాగే వేరొక హదీస్లో హజరత్ నోమన్ బిన్ బషీర్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మమ్మల్ని ఉద్దేశించి మూడు సార్లు ఈ విధంగా చెప్పేవారు: సరిచేయండి మీ యొక్క వరుసలను, అల్లాపై ప్రమాణం చేసి చెబుతున్నాను, మీ యొక్క వరుసలను సరిచేయండి. మీ వరుసలను సరిలేని యెడల అల్లా మీ యొక్క మనసులను కూడా దూరం చేస్తాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా చెప్పి పలికిన తర్వాత నోమిన్ బిన్ బషీర్ రదియల్లాహు అన్హు వారు ఈ విధంగా చేస్తున్నారు. ఒక వ్యక్తి మరో వ్యక్తితో భుజానికి భుజము మరియు మోకాళ్ళకి మోకాం మోకాళ్ళు, పాదానికి పాదము కలిపి నించుండేవారము. దీనికి ఆధారం అబుదావుదు ఒకటి హదీస్ నెంబర్ ఆరు వందల అరవై రెండు, పేజీ నెంబర్ మూడు వందల పంతొమ్మిది, సహీ ముస్లిం, తిర్మిది, నసాయి, ఇబ్ని మాజా. ఈ హదీసులు స్పష్టంగా అర్థమవుతున్న విషయం, పాదానికి పాదం మరియు భుజానికి భుజం మరియు ముందుకు వెనకకి ఉండకుండా స్పష్టంగా ఒకే విధంగా ఒక గోడ ఏ విధంగా అయితే తిన్నంగా ఉంటుందో ఆ విధంగా నిల్చొని ఉండడమే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బోధించిన విషయం. దీనినే మనము ఆచరించాలి. ఈ యొక్క ప్రకారమే మనము నమాజును చేయాలి. అలా కాకుండా మనకు కాళ్ళకి కాళ్ళకి తగులుతున్నాయి, మనం దూరంగా ఉండాలి అని అలా ఇలా చేయడం అనేది సరైన విషయం కాదు.
అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియజేస్తున్నాడు. ప్రవక్త మీకు దేనిని అయితే ఇచ్చారో దాన్ని మీరు తీసుకోండి, ఆయన మిమ్మల్ని దేనిని అయితే వారించారో దాని దరిదాపులకు కూడా వెళ్ళకండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చిన విషయం ఇది, వారించిన విషయం ఎడబాటును పెట్టకండి అని చెప్పడం జరిగింది. ఎడబాటు అనేది పెట్టడం వల్ల మన మనసులను కూడా దూరం చేయడం. ఈరోజు ముస్లిం సమాజంలో అనేక మన కలహాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ప్రవక్త ఒక వాక్యం ద్వారా మనకు స్పష్టంగా అర్థమవుతున్న విషయం, మన మనసులు దూరం అవుతున్నాయి. ఈ యొక్క చిన్న కార్యమే కదా, పాదానికి పాదం భుజానికి భుజం కలిపితే ఏమవుతుందని అంటే ఆ విషయాలు మనకు తెలియవు. అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియజేస్తున్నాడు, అంతర్భాగ విషయంలో ప్రవక్త ఒక మాటను వినండి. అంటే సీక్రెట్ విషయాలన్నీ కూడా ప్రవక్త ఒక మాటను వినాలి, విశ్వసించాలి. మనకి తెలియని ఎన్నో విషయాలు అల్లా తరపు నుండి ప్రవక్తకు తెలియజేయడం జరుగుద్ది, ప్రవక్త వారు మనకు తెలియజేయడం జరుగుద్ది. అందువల్ల ప్రతిదీ కూడా మనం ప్రవక్త ఒక విధేయత, ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాటకు మనం విధేయత చూపి దాన్ని ఆచరణలో పెట్టాలి. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా విని దాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరికీ కూడా తన ప్రవక్త బోధించిన విధంగా నమాజులు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ ఛానల్ని వచ్చి లైక్ చేయండి అండ్ ఫాలో చేయండి. జజాకల్లా ఖైర్.